హాయ్ అండి, నమస్తే. Welcome to me Adireti రుచుల్లో. ఇవాళ అదిరిపోయే
green masala చాలా బాగుంటుంది. గ్రీన్ మసాలా కూడా అసలు ఇందులో ఏం కావాలి, దేని తర్వాత ఏది as it is and then ఎందులో వేయాలి, మూడు చూసేద్దాం రండి. గ్రీన్ మసాలాకి here I'm. కొన్నిట్లో పచ్చి కారం వేస్తే గ్రీన్ కలర్లో కర్రీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాటిలోకి ఈ కర్రీ, సే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగు చారు చేసుకుంటున్నాము, ఈ మిక్స్చర్ చేసి పెరుగు చారులో కలిపి ఉడకనియండి, నెక్స్ట్ లెవెల్. మనం దాన్ని ఏమంటారు, అరటికాయ పచ్చి కొబ్బరి పెసరపప్పు కర్రీ చేస్తాము, దొండకాయతో చేస్తాము పెసరపప్పు పచ్చి కొబ్బరి వేసి. అండ్ then ఇట్లాంటి కర్రీస్లో గ్రీన్ కలర్లో కనిపించాలనుకునే కర్రీస్లో గ్రీన్ మసాలా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీనికి పచ్చిమిర్చి నాలుగైదు తీసుకుంటే ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలి, పచ్చి కొబ్బరి, జీలకర్ర, అల్లం. ఎక్కడ వెల్లుల్లి వేయట్లేదు చూసారా మీరు, వెల్లుల్లి అయితే తాలింపులో వేయండి, లేకపోతే సన్నగా తరిగి ఫ్రై చేసుకోవటానికి వేయండి అంతే. వీటిల్లో అయితే వెల్లుల్లి అవసరం లేదు. వెల్లుల్లి అవసరమైన రెండు మసాలాలు ఉన్నాయి, నెక్స్ట్ వస్తున్నాయి. సో ఇది కూడా అంతే, బియ్యం నానబెట్టింది, పచ్చిశనగపప్పు నానబెట్టండి. ఇవి రెండు half an hour to forty five minutes అన్న నానాలి. సో ఇదే కాంబినేషన్. ఫస్ట్ క్వాంటిటీనేమో నెంబర్ వన్ ప్లేస్ పచ్చిమిర్చికి ఎక్కువ ఒక నాలుగైదు, నెక్స్ట్ పచ్చి కొబ్బరికి ఇంకొంచెం తక్కువ, ఆ తర్వాత కొత్తిమీర, ఆ తర్వాత ఈ నాలుగు ఈక్వలే. కొంచెం అన్నిట్లోకి తక్కువ అంటే అల్లమే కొంచెం తగ్గించండి, లేకపోతే అల్లం ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది పచ్చికారాన్ని. అల్లం ఎలా ఉండాలంటే కూరలో ఉప్పు వేసినట్టు ఉండాలి తప్పితే ఉప్పులో కూర వేసినట్టు ఉండకూడదు. అట్లాగా గుర్తుపెట్టుకొని దీన్ని గ్రైండ్ చేసుకుని వద్దాము. ఎందులో వేయాలనేది కూడా చెప్తా ఇప్పుడు నేను. That's all, green masala ready. దీన్ని మంచిగా మీరు ఎనీ ఫ్రై అండి, ఫ్రై చేసినప్పుడు కానీ కర్రీ చేసినప్పుడు కానీ ముద్ద కూరలు అని చేస్తాం చూసారా, అటు ఫ్రై కాకుండా ఇటు గ్రేవీ కాకుండా కూర ముక్క చుట్టూ అంటులాగా ఉంటుంది, వాటిలోకి చాలా బాగుంటుంది. పచ్చికారం వేసి చేయాలనుకునే వాటిలో ఈ మసాలా వేయండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పచ్చికారం అంటే ఏంటో తెలంగాణ వాళ్ళకి బాగా తెలుసు, పచ్చిమిర్చి కారము. దాంతోపాటు ఇది ఒక ఈ మసాలాని కర్రీ క్వాంటిటీని బట్టి ఒక హాఫ్ కేజీ కర్రీలో అయితే మూడిట్లో వాడచ్చు, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఒక two or three teaspoons వేయండి అందాజ అందాజగా తెలిసిపోతుంది మీకు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ట్రస్ట్ మీ.